నటి ప్రభ గారు యావత్ సౌత్ సినీ రాజ్యాన్ని ఏలిన మహారాణి. క్లాసికల్ డాన్సులు కదం తొక్కి నాటకాల్లో నటించి లలిత కళల్లో ప్రావీణ్యం సాధించారు. నీడలేని ఆడది మూవీతో సినీ రంగ ప్రవేశం చేసి తొలితనే ఊహించిన విజయాన్ని అందుకున్నారు. అగ్ర కథానాయకులతో నటించి కొన్ని సంవత్సరాల పాటు తన హిట్ పరంపరను కొనసాగించి జయప్రభగా నిలిచారు. 4 దశాబ్దాలుగా తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో ఎన్నో చిత్రాల్లో నటించిన ప్రభ గారు హరికథ కళాకారిణి, నర్తకి, అంతకుమించి కామెడీ, జానపద, పౌరాణిక చిత్రాలతో పాటు పేదస్ పండించిన పాత్రలు చేసిన తిరుగులేని నటి. ప్రభగారి కుమారుడు రాజా రమేష్ వివాహం బుధవారం ఉదయం హైదరాబాద్లో ఘనంగా జరిగింది. ఈ నేపథ్యంలో ప్రభగారి గురించి, ప్రభగారి కోడల గురించి మరిన్ని ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. ప్రభగారు గతంలో ఇలా మాట్లాడుతూ, కవులు, కళాకారులు, రాజకీయ నాయకులకు నిలయం గుంటూరు జిల్లా తెనాలిలో జన్మించాను. మా నాన్నగారు కెఎస్ రావు, అమ్మ శ్రీరామమ్మ. అమ్మా నాన్న పెట్టిన పేరు జయప్రభ, తరువాత కోటి సూర్యప్రభ అని పిలిచారు. సినిమా రంగంలోకి వచ్చాక ప్రేక్షకుల హృదయాలలో ప్రభగా నిలిచిపోయాను. నా చదువు 7వ తరగతి వరకే. తెనాలిలో తాలూకా పాఠశాలలో 5, 6, 7 తరగతులు చదువుతూ హరికథలో శిక్షణ పొందాను. 7వ తరగతిలో చదువులవాడ నారాయణరావు గారి దగ్గర కూచిపూడి నృత్యం నేర్చుకున్నాను. ఒకవైపు నాట్యం, మరోవైపు హరికథలో మంచి ప్రావీణ్యం పొందాను. పాటలు బాగా పాడేదాన్ని. నా 12వ ఏట స్టేజీ మీద హరికథలు చెప్పేదాన్ని. పాటల ఒత్తిడి వల్ల నోట్లోంచి రక్తం పడేది. డాక్టర్లు టాన్సిల్స్ ఆపరేషన్ చేసినప్పటి నుంచి హరికథలు, పాటలు తగ్గించాను. నాట్యం కొనసాగించి మంచి ప్రావీణ్యం పొందాను. నా మొదటి సినిమా నీడలేని ఆడది. పేపర్లో ప్రకటన చూసి ఇంటర్వ్యూకు వెళ్లారు. నేను లాస్ట్ బ్యాచ్. అప్పటికే ఎంపికలు అయిపోయాయి. కానీ ఆ సినిమా టీం మొదట సెలెక్ట్ చేసిన అమ్మాయిని రిజెక్ట్ చేసి మళ్ళీ లాస్ట్ బ్యాచ్ ని పిలిచారు. స్క్రీన్ టెస్ట్ లో నన్ను ఓకే చేశారు. ఆ చిత్రంలో నరసింహరాజు, నేను, అన్నపూర్ణ, పిఎల్ నారాయణ, వంకాయల సత్యనారాయణ ఇలా అందరూ కొత్త వాళ్ళమే. అందుకే భయం లేకుండా నటించాం. 1974లో వచ్చిన ఆ హిట్ చిత్రంతో నా పేరు మారుమ్రోగింది. తర్వాత అమ్మాయిలు జాగ్రత్త, కొల్లేటి కాపురం చిత్రాలు చేశాను. కృష్ణ గారు నేను నటించిన కొల్లేటి కాపురం ఎంతో విజయవంతమైంది. దాసరి గారి హిట్ చిత్రాల్లో ఒకటి ఇదెక్కడి న్యాయం. ఇందులో నా నటనకు మంచి పేరు వచ్చింది. ఇదే సినిమాను దాసరి గారు హిందీలో ఏ కైసా ఇన్సాఫ్ గా తీశారు. ఇక సంసారంలో సరిగమలు, సీతాపతి గారి సంసారం, ఇల్లంతా సందడి, ఇంటింటి రామాయణం ఇవన్నీ సూపర్ హిట్ కామెడీ చిత్రాలు. అన్ని 100 రోజులు ఆడినవి. నాకు జోడీగా ఎక్కువగా చంద్రమోహన్ చేశారు. టాప్ హీరోల చిత్రాల్ని తట్టుకొని వాటి మధ్య మా సినిమాలు హిట్ కొట్టేవి. ఇక అదే సమయంలో జానపద బ్రహ్మ విఠలాచార్య గారు జగన్మోహినిలో గంధర్వ కన్యగా నటించడానికి నన్ను ప్రత్యేకంగా పిలిపించారు. ఆ సమయంలో మరో 2 సినిమాలు చేతిలో ఉన్నా కానీ మా దర్శకుల్ని ఒప్పించి నన్ను తీసుకున్నారు. ఇది సూపర్ హిట్ చిత్రం. తమిళ, హిందీలో కూడా 100 రోజులు ఆడిన చిత్రం ఇది.
తమిళంలో ఇంకా ఎక్కువగా సక్సెస్ అయింది. జయమాలినికి ఇదే తొలి చిత్రం. దాసరి గారి దర్శకత్వంలో దాదాపు 10కి పైగా చిత్రాల్లో నటించాను. బండోడు గుండమ్మ, తాండ్ర పాపారాయుడు, పెద్దిల్లు చిన్నిల్లు వీటిలో ముఖ్యమైనవి. ఇదెక్కడ న్యాయం షూటింగ్ సమయంలోనే ఎన్టీ రామారావు గారి దానవీర శూరకర్ణ చిత్రంలో నేను నటించాను. దానవీర శూరకర్ణ చిత్రంలో ఎన్టీఆర్ గారితో చిత్రం భలారే విచిత్రం అంటూ చేసిన శృంగార భరితమైన పాటలో నా నటనను ఎందరో కొనియాడారు. ఇక లక్ష్మీదేవి, పార్వతి, అనసూయ వంటి దేవతల పాత్రలు కూడా పోషించాను. తెలుగులో అష్టలక్ష్మి వైభవం, కచదేవయాని చిత్రాల్లో, తమిళంలో త్రిపుర సుందరి, ఆయిరం కన్నడియాల్ ఇలా తెలుగు తమిళంలో 15 చిత్రాల వరకు దేవతల పాత్రలు పోషించాను. ఇక దేశ విదేశాలలో 1000కి పైగా ప్రదర్శనలు చేశాను. ఇలా ఎన్నో విషయాలను ప్రభగారు చెప్పుకొచ్చారు. ప్రభగారి కుమారుడి వివాహం బుధవారం ఉదయం గండిపేటలోని గోల్కొండ రిసార్ట్స్ లో జరిగింది. ఈ వేడుకకు తెలుగు చిత్ర పరిశ్రమకు చెందిన అనేక మంది నటీమణులు, నిర్మాతలు, దర్శకులు, రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. నటి ప్రభ తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో దాదాపు 150 నుంచి 200 చిత్రాల్లో నటించారు. స్వర్గీయ దేవభక్తిని రమేష్ ప్రభగార్ల దంపతుల కుమారుడైన రాజా రమేష్ ఉద్యోగరీత్యా అమెరికాలో స్థిరపడ్డారు. విజయవాడ వాస్తవ్యులు స్వర్గీయ విజయ రామరాజు వేదగిరి శిరీష దంపతుల కుమార్తె సాయి అపర్ణతో రాజా రమేష్ వివాహం జరిగింది. Megastar Chiranjeevi, Muralimohan, Victory Venkatesh, Sai Kumar, Nandamuri Ramakrishna, Nandamuri Mohan Krishna, SV Krishna Reddy, Achireddy Suman ఇలా ఎంతో మంది సినీ తారలు హాజరై ఈ నూతన వధూవరులకు ఆశీర్వదించారు. ప్రభగారి ఒక్కగానొక్క కుమారుడు ఈ వివాహ శుభకార్యానికి తెలుగు చిత్ర పరిశ్రమ యావత్తు తరలి వచ్చింది. ఏది ఏమైనా పెళ్లి బంధంతో ఒక్కటైనా ఈ నూతన వధూవరులకు మనము కూడా బెస్ట్ విషెస్ ను తెలియజేద్దాం. మరి నటి ప్రభగారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్.